మంచి వ్యక్తి శ్రీనివాసరావు గారిని సిపిఎం పార్టీ మద్దతు మన పార్టీ అభ్యర్థిగా పెట్టడం జరిగింది. స్థానిక సంస్థల ఎన్నికల్ని రాజకీయాలతో ముడిపెట్టాల్సిన అవసరం లేదు. ఇది రాజకీయాలకు అతీతంగా నిలబడ్డ వ్యక్తి ఎవరు మనకు అందుబాటులో ఉంటారు, ఎవరైతే మనకి మేలు జరుగుతారు, ఎవరైతే మరి మనకి అందుబాటులో ఉంటాడు, ప్రజల్ని ఇబ్బంది పెట్టడు, ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు సక్రమంగా గ్రామ పంచాయతీకి ఎవరు అభివృద్ధి చేస్తారు అనే విషయాన్ని మీరు ఆలోచించి తీర్పు ఇవ్వాల్సిన ఎన్నికలు ఇవి. అట్లాంటి ఈ ఎన్నికల్లో మరి సౌమ్యుడిగా, వివాద రహితుడిగా మొన్ననే ఎంపీపీ కావాల్సిన వ్యక్తి శ్రీనివాసరావు గారు, కానీ మనం వేరే ఎర్రబైనపల్లికి ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా ఎంపీటీసీగా ఆయన పని విధానాన్ని మీరు అందరూ చూశారు. ఎంత నమ్రతగా ఉన్నాడు, ఎంత నిబద్ధతతో పనిచేసిండు, ఏ ఒక్కరిని ఇబ్బంది పెట్టకుండా, పదవి ఉందనే అహంకారం లేకుండా నిజాయితీగా ఏ రకంగా శ్రీనివాసరావు గారు పనిచేశాడో మీరందరూ కూడా గమనించుకోమని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. అంటే గ్రామ పంచాయతీ ఎన్నికలంటే వివాద రహితుడు, ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తి, ఎవరైతే ప్రజలను ఇబ్బంది పెట్టడో అట్లాంటి అన్ని లక్షణాలు కలిగిన మంచి వ్యక్తి శ్రీనివాసరావు గారి బాలు గుర్తుపైన మీ అమూల్యమైన ఓటు వేసి వారితో పాటుగా నిలబడుతున్న మన వార్డు సభ్యులందరినీ కూడా బీఆర్ఎస్ బీసీ సిపిఎం వార్డు సభ్యులు గెలిపించమని మీ అందరినీ ప్రార్థించే రావడం ప్రార్థించడానికి రావడం జరిగింది. ఈ పెద్ద సభలో పాల్గొంటున్న మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. రామారావు గారు చాలా విషయాలు చెప్పారు. శాసనసభ్యుడిగా పదిహేను సంవత్సరాలు నన్ను చూశారు. పదిహేను సంవత్సరాలు చూసినాం కదా, కొత్త వారిని ఒకసారి చూడాలని చెప్పి అనుకున్నారు. పదిహేనేళ్లలో మన నియోజకవర్గాన్ని ఎంత ప్రశాంతంగా ఉంచినాం. వచ్చిన ఈ రెండు సంవత్సరాల కాలంలో వాళ్ళు ఏ విధంగా రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నారు, సభ్యత లేకుండా మాట్లాడుతున్నారు, నుప్పు దొక్కి కాలిపోయిన కోతి లెక్క వాళ్ళ వ్యవహార శైలి ఉంది. అంత దిగజారి నేను మాట్లాడను, అంత దిగజారాల్సిన అవసరం మనకు లేదు. శాసనసభ్యుడు అంటే అందరికీ సమానం. మీరు కనుక మాకు ఓట్లు వేయకపోతే మీకు ఇల్లు రావు, రేషన్ కార్డు రాదు, లేకపోతే బియ్యం రావు అని ఇట్లా బెదిరించే వ్యక్తి శాసనసభ్యుల మీరు దయచేసి అర్థం చేసుకోండి. ఎవరైతే బెదిరిస్తున్నారో శాసనసభ్యుడంటే రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా మనకి ప్రజాసేవలో ఉండాలి. అదే మేము ఉన్నప్పుడు పెళ్లి చేసుకున్న ప్రతి ఒక్కరికి కళ్యాణ లక్ష్మి ఇచ్చినాం. కళ్యాణ లక్ష్మి చెక్కుతో పాటు ఒక చీర కూడా పంపించాను నేను. కళ్యాణ లక్ష్మితో పాటు ఒక చీర కూడా ఇచ్చినాం. వీళ్ళు ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళని చూసామా? దయచేసి ఆలోచించండి. ఈ రోడ్డు కావాలంటే రంగాపురం పోయే రోడ్డు ఎట్లుండే, ఎర్రమైనపల్లి పోవాలంటే ఆ రోడ్డు ఏ రకంగా ఉండే. దయచేసి ప్రజలు, రైతులు, ఈ గ్రామ పెద్దలందరూ కూడా అర్థం చేసుకొని సత్తుపల్లిలో ఉన్న సింగరేణి సంస్థ నిధులను తీసుకొని వచ్చి చెన్నూరు గ్రామం పెద్దది, తప్పకుండా ఇది కల్లూరు తర్వాత ఈ మండలంలోనే పెద్ద గ్రామం అని చెప్పి ఈ గ్రామంలో కోట్ల రూపాయలు వెచ్చించి సీసీ రోడ్ల నిర్మాణం కాకుండా ఇక్కడ నుంచి కొత్త ఎర్రబోయినపల్లి వరకు రోడ్డు వేసినాం, ఇక్కడ నుంచి రంగాపురం వరకు రోడ్డు వేసినాం. ఏ రకంగా ఇవాళ మీ గ్రామంలో ఆ రైతాంగం యొక్క పొలాల రేట్లు ఎంత పెరిగినాయి దయచేసి రైతు సోదరులు ఆలోచించుకోండి. రోడ్డు పోయంగానే ఎంత మంచి సౌకర్యం వచ్చిందో దయచేసి ఆలోచించండి. మేము ఏనాడైనా బెదిరింపు రాజకీయాలకు పాల్పడ్డామా? ఎవరినైనా మేము దూషించామా? ఎవరినైనా అమర్యాదగా మాట్లాడామా? ఎవరు ఎడలైనా ఎప్పుడైనా మేము చేశామా? ఇలా ప్రభుత్వం అనేది నేను తెచ్చినా వాళ్ళు ఇచ్చినా ఎవరు ఇచ్చినా మా సొంత డబ్బులు కావు. మీరు పన్నులు కట్టి మనం ఏదైతే రాష్ట్ర ప్రభుత్వానికి మన జనాభాకి ఇంత డబ్బులు ఇవ్వాలని లెక్క ఉన్నాయో ప్రభుత్వం పంపే డబ్బుల్ని నిజాయితీగా ఖర్చు చేసే వ్యక్తి ఎవరు? ఇక్కడ ఏదో అధికారం ఉంటేనే ప్రభుత్వం ఉంటేనే గ్రామాల అభివృద్ధి జరగవు. ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ఉన్నా సర్పంచ్ మంచివాడై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాజ్యాంగబద్ధంగా చెన్నూరుకి ఎంత నిధులు రావాలనో అంత నిధులు ఎవరు సర్పంచ్ ఉన్నా ఇస్తాయి తప్ప మాకు అధికార పార్టీ ఉంటేనే వస్తాయనేది అబద్ధం, అది కల్లా. గతంలో ఉన్న సర్పంచులు ఎవరైనా మరి ప్రతిపక్షం గెలిచినప్పుడు వాళ్ళ అధికార పార్టీ పైన వేరే ఉండి ఇక్కడ సర్పంచ్ ఉన్నప్పుడు ఈ గ్రామాభివృద్ధి కుంటుపడిందా? రేషన్ కార్డు రాలేదా? బియ్యం రాలేదా? ఇండ్లు రాలేదా? రైతు బంధు రాలేదా? రుణమాఫీ ఇవ్వలేదా? దయచేసి ఆలోచించండి. మేము ఒక పేషెంట్ ఎవరైనా అనారోగ్యం పాలై హాస్పిటల్ ఉంటే ఎంతమందికి ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు ఇచ్చినాం, దయచేసి ఆలోచించుకోండి. ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చినాక ఎవరైనా అనారోగ్యం పాలై హాస్పిటల్కి పోతే అసలు ముఖ్యమంత్రి సహాయ నిధి వస్తుందా? పది లక్షలు ఖర్చు అయినా పదివేలు మించి రావట్లే. తీసుకొస్తున్నారా వీళ్ళు? లక్షల రూపాయలు ఒక చెన్నూరు గ్రామానికి ముఖ్యమంత్రి సహాయ నిధి తీసుకొచ్చినాం, కళ్యాణ లక్ష్మి తీసుకొచ్చినాం, చీర పెట్టాం, రైతులకు రైతు బంధు వేసినాం, రుణమాఫీ వేసినాం, ధాన్యం కొనుగోలులో చిన్న ఇబ్బంది లేకుండా రైతు సోదరులు ఆలోచించుకోవాలా. కొత్త బస్తాలు పంపించి రైతులకు ఇక్కడ ధాన్యం కొనుగోలు చేపించినాం. దయచేసి ఆలోచించమని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. అంటే నేను నేను అడిగేది ఇక్కడ ఏ ప్రభుత్వం ఉందా ఎవరుందా అనేది కాదు, ప్రజల్ని మంచిగా చూడాలి, ప్రజల్ని ఆదుకోవాలని ఒక సంకల్పంతో మేము పనిచేయడం జరిగింది. ఈ బెదిరింపు రాజకీయాలకు తల ఒకరి గ్రామం చెన్నూరు అని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. అందుకనే నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి ఆలోచించండి. అభివృద్ధి కార్యక్రమాన్ని అడ్డుకుంటే చరిత్రహీనులు అవుతారు. ఎవరైనా అభివృద్ధి ముందుకు పోవాలి తప్ప నాకు ఓటేస్తేనే మేము గెలుస్తాం, నాకు ఓటేస్తేనే అభివృద్ధి కార్యక్రమాలు వస్తాయని చెప్పేవాడు అసలు రాజకీయ నాయకుడా? రాజకీయ ప్రజాసేవ లక్షణాలు ఉన్నవాడు మాట్లాడుతున్నా? దయచేసి ప్రజలు ఆలోచించండి. ప్రజాసేవ చేసేవాళ్ళు, ప్రజలకు మంచి చేయాలనుకునే వాళ్ళు మా అభ్యర్థిని గెలిపించమని బతిమలాడతారు, రిక్వెస్ట్ చేస్తారు తప్ప బెదిరింపు రాజకీయాలకు పాల్పడరు. వాళ్ళు బెదిరింపు రాజకీయాలు పాల్పడుతున్నారంటేనే ఈ గ్రామంలో వాళ్ళు ఓడిపోతారని తెలిసే మనల్ని బెదిరిస్తున్నారు. ఆ విషయాన్ని మీరు గమనించండి. గెలిచేవాడు ఎప్పుడు బెదిరింపు పాల్పడ్డు.
గెలిచేవాడు ఎప్పుడు ఉండడు, మంచి పని జరిగేవాడు గొడవకు పోడు, గొడవ చేసేవాడు ఎవడైనా ఓడిపోతున్నామని. ఎవడైతే బెదిరింపు రాజకీయాలకు పాల్పడుతున్నారో వాళ్ళు ఓటమిని గ్రహించే బెదిరిస్తారు తప్ప గెలిచేవాడు మంచివాడు ఎప్పుడు కూడా బెదిరింపు పాల్పడడు. ఆ విషయాన్ని ప్రజలు ఆలోచించుకోమని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ గ్రామంలో వడ్డీల సోదరులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఇరవై ఐదు లక్షల రూపాయలు సింగరేణి డబ్బులతో మీ కమ్యూనిటీ హాల్ తెస్తే దాన్ని వాయిదా ఇప్పించారు. ఈ గ్రామంలో ఎస్సీ కాలనీలో కమ్యూనిటీ హాల్ నిర్మాణం మేము పూర్తి చేశాం. మరి మీది కూడా పూర్తయ్యేది, దాన్ని ఆ రకంగా వాళ్ళు ఆపారు. ఇవాళ వంద ఇండ్లు ఆ రోజు రామారావు గారు మండల ప్రెసిడెంట్ గా మా గ్రామానికి ఎక్కువ కావాలని ఇస్తే మేము మా పార్టీలో లేరని చెప్పి ఇండ్లు ఆపేవాడు రాజకీయ నాయకుడా? నిరుపేదల యొక్క పొట్ట కొట్టొచ్చా? చలికి వాళ్ళని ఇబ్బంది పెట్టొచ్చా? ఇది రాజకీయ ప్రభుత్వ లక్షణమా? ఇదా ప్రజా ప్రభుత్వం అని చెప్పి నేను అడుగుతున్నా. ప్రజా ప్రభుత్వం అంటే గత ప్రభుత్వం ఏం చేసినా ఈ ప్రభుత్వం ఇవ్వాలి, రేపు ఈ ప్రభుత్వం పోయి ఓడిపోతుంది ఖాయం, వచ్చే ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఏం చేసిందో కొనసాగించాలి. ప్రభుత్వాలనే నిరంతర ప్రక్రియ తప్ప మేము మేము అధికారంలో ఉంటేనే చేస్తామని చెప్తారా? ఆ నిరుపేదలు ఏం తప్పు చేశారని చెప్పి నేను అడుగుతున్నా. వంద ఇళ్ళ వాళ్ళు ఏం అన్యాయం చేశారని చెప్పి అడుగుతున్నా. వాళ్ళు నిరుపేదలు కాదా? వాళ్ళు ఉన్న వాళ్ళ? దయచేసి మీరు ఆలోచించండి. అంటే ఇవాళ కావాలని నా నిరుపేదలు ఇబ్బంది పెడుతున్నారు. అయినా నేను ఆ వంద మంది లబ్ధిదారులకు హామీ ఇస్తున్నా, కోర్టులో న్యాయం జరుగుతుంది, తప్పకుండా పేదల పక్షాన తీర్పు తీసుకొచ్చి మెడలు వంచి వాళ్ళకి ఇల్లు హైకోర్టు ద్వారా న్యాయం చేయించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా. తప్పకుండా ప్రజలు గమనించమని చెప్పి కోరుతా ఉన్నా. ఈ గ్రామ అభివృద్ధిలో మా పాత్ర ఉంది, రామారావు గారి పాత్ర ఉంది, గతంలో ఉన్న సర్పంచులుగా పనిచేసిన వాళ్ళ పాత్ర ఉంది. రేపు రానున్న కాలంలో కూడా మంచి వ్యక్తిని సర్పంచ్గా గెలిపిస్తే మీకు నమ్రతగా ఉన్న వ్యక్తి శ్రీనివాసరావు గారు. కాబట్టి బాలు గుర్తు మీద మీ అమూల్యమైన ఓటు వేసి వారిని ఫ్యాన్ని గెలిపించండి. ఈ గ్రామం ప్రశాంతంగా ఉంటది. మళ్ళీ రెండు సంవత్సరాల తర్వాత వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమే. చెన్నూరుని మండల కేంద్రంగా చేసి ఈ యొక్క చెన్నూరు గ్రామాన్ని అభివృద్ధి పదంలో తీసుకుపోయే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ బాలు గుర్తుకే, బాలు గుర్తుకే, బాలు గుర్తుకే. అందరికీ నమస్కారం.
పాడమ్మా అర్చన పాడమని.